రివ్యూ రైటర్స్ అంటే ఒకప్పుడు ఇండస్ట్రీలో ఎంతో గౌరవం ఉండేది. ఇప్పుడు కాలం మారింది, అలాగే మీడియా మారింది. ఓవైపు సినిమా చూస్తూనే రివ్యూ రైటర్స్ సోషల్ మీడియాలో అప్పటికప్పుడు రివ్యూ పోస్ట్ చేయడం అనేది నేటి ట్రెండ్. అయితే సినిమాలకు తక్కువ రేటింగ్ ఇస్తే హీరోలు తట్టుకోలేకపోతున్నారు. అందుకని అనుకుంటా ఈ మధ్య కాలంలో రివ్యూ రైటర్స్కి ఇండస్ట్రీ జనాలు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. దీంతో రివ్యూ రైటర్స్ వర్సెస్ ఇండస్ట్రీగా మారింది.
రివ్యూ రైటర్స్ అంటే ఒకప్పుడు ఇండస్ట్రీలో ఎంతో గౌరవం ఉండేది. ఇప్పుడు కాలం మారింది. అలాగే మీడియా మారింది. ఓవైపు సినిమా చూస్తూనే రివ్యూ రైటర్ సోషల్ మీడియాలో అప్పటికప్పుడు రివ్యూ పోస్ట్ చేయడం అనేది నేటి ట్రెండ్. అయితే సినిమాలకు తక్కువ రేటింగ్ ఇస్తే హీరోలు తట్టుకోలేకపోతున్నారు. అందుకనే అనుకుంటా ఈ మధ్య కాలంలో రివ్యూ రైటర్స్కి ఇండస్ట్రీ జనాలు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. దీంతో రివ్యూ రైటర్స్ వర్సెస్ ఇండస్ట్రీగా మారింది. రివ్యూ రైటర్స్ ఫిలిం ఇండస్ట్రీ మధ్య ఒకప్పుడు మంచి అనుబంధం ఉండేది. రివ్యూ రైటర్స్ అభిప్రాయాలను ఎంతో గౌరవించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. సినిమాలు బాలేదని తక్కువ రేటింగ్స్ ఇస్తే రివ్యూ రైటర్స్ పై ఫైర్ అవుతున్నారు ఇండస్ట్రీ జనాలు. ఈ మధ్య సంక్రాంతి సినిమాల విషయంలో హనుమాన్ మూవీకి థియేటర్స్ విషయంలో దిల్ రాజు అడ్డుపడుతున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది అంటూ ఓ వెబ్సైట్ న్యూస్ రాస్తే దిల్ రాజు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వెబ్సైట్ ఇంపార్టెన్స్ను పెంచుకోవడానికి ఏదేదో రాస్తున్నారు. మీకిది అవసరమా? దిల్ రాజు ఏమి రియాక్ట్ అవ్వడు, సాఫ్ట్గా వెళ్తాడు అనుకుంటున్నారా? తాట తీస్తా. చాలా రోజుల నుంచి ఓపిక పడుతున్నా. అసలు విషయం తెలుసుకోకుండా ఇష్టమొచ్చినట్లు రాస్తే ఊరుకునేది లేదు. మళ్ళీ చెప్తున్నా, తాట తీస్తా అంటూ ఆ మధ్య దిల్ రాజు స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇచ్చారు. హోటల్ మూవీ సక్సెస్ మీట్లో ఆర్టిస్ట్ శ్రీకాంత్ అయ్యర్ రివ్యూ రైటర్స్ పై మండిపడ్డారు. శ్రీకాంత్ అయ్యర్ వాడిన పదజాలం చూస్తుంటే అసలు ఆయన స్పృహలోనే ఉండి మాట్లాడా అన్న అనుమానం కలుగుతుంది. ఆర్టిస్ట్గా పర్వాలేదనిపించే శ్రీకాంత్ అయ్యర్ ఇలా వ్యక్తిగతంగా ఇలాంటి మాటలతో దిగజారిపోతున్నట్లు కనిపిస్తుంది. రాయడానికి వీల్లేని జుగుప్సాకరమైన పదాలతో రివ్యూలు రాసే వాళ్ళని తిట్టేశాడు. తొక్కలో రివ్యూలు అంటూ నీచంగా మాట్లాడాడు. షార్ట్ ఫిల్మ్ కూడా తీయడం రాని వాళ్ళు రివ్యూలు రాస్తున్నారు అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. నోటికి అడ్డు అదుపు అనేది లేకుండా చాలా దారుణంగా మాట్లాడి ఇక ఈ రివ్యూలను కూడా ఆపేయాలన్నట్లుగా ఆయన మాట్లాడడం హాట్ టాపిక్ అయింది.
ముక్కు స్ట్రైట్గా స్ట్రైట్గా మాట్లాడే వ్యక్తి కాబట్టి దరిద్రానికి విరోచనాలు వస్తే రివ్యూ రైటర్లు పుడతారంట. క్రిములు దొడ్డి నాకిట్టోళ్ళు.
ఆపేయాలండి మనం అందరం కలిసి. We should stop these bloody parasites. ర్యాగిడ్గా ఉంది ఇది అంటే మాటలు. జీవితంలో షార్ట్ ఫిల్మ్ తీయని నా కొడుకు వచ్చి రివ్యూ వేస్తాను. సినిమా తీయడం ఎంత కష్టం, రఫ్ ఐడియా కూడా నేను నా కొడుకు. అందుకే ప్రజలు ఉన్నారు, ప్రేక్షక దేవుడు అంటారు, తీసుకెళ్తారు ముందు సినిమా. మీ రివ్యూలు ఎంత తొక్కలు రివ్యూలు. శ్రమించి కష్టపడి చెమటోడ్చి ప్రాణాన్ని పణం పెట్టిన సినిమాలు తీస్తూనే ఉంటాం, ప్రేక్షకులకు నచ్చుతూనే ఉంటుంది. మీరు అంటారు వస్తూ పోతుంటారు తిత్తు కనద్దు. పొట్టేలు సినిమా సక్సెస్ నాకు బ్యూటిఫుల్ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు సాయి గారు, thank you so much. Producer Suresh గారు, artist, everyone, thank you.
Dil Raju, Srikanth Iyer తర్వాత ఇప్పుడు విశ్వక్ సేన్ వంతు వచ్చింది. మెకానిక్ రాకీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో విశ్వక్ సేన్ రివ్యూ రైటర్స్ పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నటీనటుల పర్సనల్ వ్యవహారాల గురించి అటాక్ చేస్తే వీపులు పగులుతాయంటూ వార్నింగ్ ఇచ్చారు. మేము చాలా కష్టపడి సినిమాలు చేస్తాం, ఎంతో కష్టపడి ప్రమోట్ చేసుకుంటాం. సినిమా క్రిటిక్స్, రివ్యూవర్స్ సినిమా గురించి ఏం రాసినా పర్వాలేదు, కానీ పర్సనల్ అటాక్ చేయకూడదని కోరుతున్నారు. రివ్యూ రైటర్స్ పర్సనల్ ఒపీనియన్ చెప్పినప్పుడు ఆ పర్సనల్ ఒపీనియన్ పై మాట్లాడే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకు ఉంది. సినిమా ప్రచారంలో భాగంగా నేను మా టీం కష్టం గురించి చెప్పా, దాన్ని కొందరు ట్రోల్ చేశారు. మేం ఇలానే సినిమాలను ప్రమోట్ చేసుకుంటాం, మేము ఏ తప్పు చేయట్లేదు, చోరీలు అస్సలే చేయట్లేదు, గర్వంగా సినిమాలు చేస్తున్నాం. రివ్యూవర్స్ కూడా బాధ్యతగా ఉండాలి. ఈ సినిమా తర్వాత రివ్యూస్ గురించి, క్రిటిక్స్ గురించి నేను మాట్లాడను. మీరు స్వేచ్ఛగా రాసుకోవచ్చు, కానీ పర్సనల్ విషయాల జోలికి రాకండి, లేదంటే వీపులు పగిలిపోతాయి అంటూ విశ్వక్ తనదైన స్టైల్లో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ మధ్య కాలంలో ఇలా మీడియాకి వార్నింగ్ ఇవ్వటం స్టార్ట్ అయ్యింది. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో అనేది మీడియాలోనూ ఇండస్ట్రీలోనూ ఆసక్తిగా మారింది.
అక్కడ నుండి చూస్తున్నాడు ఒకడు. వాడు యూట్యూబ్లో నుండి చూస్తుండా, టీవీలో లైవ్ చూస్తుండా, లేదా తర్వాత రోజు క్లిప్ పెట్టుకొని చూస్తుండో నాకు తెలియదు. ఆడికి ఒక పని ఉంది. ఆడికి ఏం పని అంటే కష్టపడి సినిమా చేసుకొని ఏదో జోష్లో సినిమా ప్రమోట్ చేసుకుంటూ మా వాళ్ళ కష్టం చెప్పుకుంటూ ఏదో మాట్లాడితే దాంట్లో నుండి ఇంత ముక్క తీసి డిస్ప్లే పిక్చర్ మార్చుకొని ట్విట్టర్లో వేసి ట్రోల్ చేయడం అదే ఆడి పని. అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీకలేరు ఎవరు. మీకు అనిపించిన ఒపీనియన్లు రాయండి, మీకు అనిపించిన రివ్యూలు రాయండి, మీకు అనిపించిన ది ఏదైనా రాయండి. పర్సనల్ లెవెల్లో అటాక్ చేస్తే మాత్రం ఈ పగులుద్ది. మళ్ళీ చెప్తున్నా, సినిమాల గురించి రాయండి, తీయండి. మీ పర్సనల్ ఒపీనియన్ మీరు చెప్పినప్పుడు మీ పర్సనల్ ఒపీనియన్ నచ్చిందో లేదో చెప్పే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకు కూడా ఉంది.
యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది నెటిజన్లు ఇచ్చే రివ్యూలు సినిమాల ఫలితంపై ప్రభావం చూపుతున్నాయని తమిళ ఫిలిం Actor producers association పేర్కొంది. దానిని నియంత్రించేందుకు తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాది విడుదలైన చాలా చిత్రాలపై రివ్యూల ప్రభావం.